ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఇది వాట్సాప్ సర్వీస్ మాత్రమే, ఎలాంటి కాల్స్ అనుమతించబడవు. దయచేసి ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఈరోజు నా మరో కోణం వీడియోలో మూడు ముఖ్యమైన వార్తల గురించి చర్చించే, విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. పెద్దగా మెయిన్ స్ట్రీమ్ మీడియా దృష్టిని ఆకర్షించని వార్తలు, కానీ చాలా ముఖ్యమైన వార్తలు, ప్రస్తావించదగ్గ అంశాలు, విశ్లేషించదగ్గ అంశాలు కాబట్టి నేను మరో కోణంలో ప్రస్తావించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఏంటా మూడు ముఖ్యమైన అంశాలయ్యా అంటే, నంబర్ వన్, గవర్నర్ పదవుల గురించి ఒక చర్చ. కూటమిలో భాగస్వామ్య పక్షాలైనటువంటి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఒకటో రెండో గవర్నర్ పదవులు వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేది ఒక మెయిన్ వార్త అయితే, ఎవరికి రాబోతున్నాయి, ఏంటి కథ, ఏంటి కమామిష అనే చర్చ అయితే నడుస్తున్న నేపథ్యంలో దాని గురించి ప్రస్తావించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే మొదటగా నేను చేయబోతున్నాను. ఇక ఆ తర్వాత నంబర్ టూ, chandrababu naidu బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ సిఐడి సుప్రీంకోర్టు తలుపు తట్టి మరీ ఒక కేసు వేసింది, ఒక పిటిషన్ వేసింది. ఇప్పుడు తాజాగా విచారణకు వచ్చినటువంటి నేపథ్యంలో మరి కొత్త ప్రభుత్వం ఏమనుకుంటుందో తెలియట్లేదు, కాస్త నాకు టైం ఇవ్వండి అని చెప్పేసి అప్పటి సిఐడి తరపున వాదించినటువంటి ముకుల్ రోహత్గి ఈ కేసుని కొంచెం టైం అడిగి మరీ వాయిదా తీసుకున్నారు. రేపు వచ్చే జనవరికి వాయిదా వేశారు. మరి ఏంటి, ప్రభుత్వం మారింది, వీళ్ళ వైఖరి ఏ విధంగా ఉంటుంది, మరి ఇదే అంశాన్ని సుప్రీంకోర్టుకు చెప్తే ఏం జరగబోతోంది, ఏమయ్యే అవకాశం ఉంది అనేది రెండో టాపిక్గా నేను చెప్పబోతున్నాను. ఇక మూడోది, ఇది కూడా చాలా ముఖ్యమైన అంశమే. వచ్చే జనవరి నుంచి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ప్రజల్లో ఉండబోతున్నారట. అది పాదయాత్ర, బస్సు యాత్ర, మరో యాత్ర, మరో యాత్ర అనేది పూర్తిగా తెలియదు కానివ్వండి, మొత్తానికైతే వచ్చే జనవరి నుంచే పూర్తిగా ప్రజల్లో ఉండేందుకు జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్టుగా, కార్యాచరణ రూపొందించుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి దానివల్ల ఏం జరగబోతోంది, ఎలాంటి ఎఫెక్ట్ ఉండబోతుంది అనేది కూడా కీలకంగా చర్చించే ప్రయత్నం చేయబోతుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ ఆసక్తికరమైన మూడు అంశాలని మీరు పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక యథావిధిగా ప్రతి వీడియోలో అడిగినట్టుగానే ఈ వీడియోలో కూడా మీ అభిప్రాయం కోసం ఒక కీలకమైన ప్రశ్న అడుగుతున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, వచ్చే జనవరి నుంచే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ప్రజల్లో ఉండేందుకు కార్యాచరణ రూపొందించుకున్న నేపథ్యంలో ఆ ఎఫెక్టు ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తోంది కూటమి ప్రభుత్వం పైన?
ఇది నా ప్రశ్న. ఇక దీనికి సమాధానాలు కూడా ఆప్షన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, ఎస్, ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితే. ఆప్షన్ బి, అబ్బే అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఆప్షన్ సి, ఏమో ముందే అంచనా వెయ్యలేం, ఏమైనా జరగవచ్చు. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఫస్ట్ పాయింట్ మనం తీసుకుందాం, గవర్నర్ పదవులు. ఎస్, ఆంధ్రప్రదేశ్ కోటాలో ముఖ్యంగా కూటమిలో భాగస్వామి అయినటువంటి ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయినటువంటి తెలుగుదేశం పార్టీకి కొన్ని గవర్నర్ పదవులు రాబోతున్నాయని చెప్పేసి అయితే ఒక వార్త పెద్ద ఎత్తున హల్చల్ చేస్తోంది. తెలుగుదేశం సోషల్ మీడియాలో కానివ్వండి, తెలుగుదేశం వర్గాల్లో కానివ్వండి, ఈ వార్త అయితే పెద్ద ఎత్తున తిరుగుతోంది. ఇది ఎంతవరకు వాస్తవం అవుతుందో ముందుగానే మనం చెప్పలేము. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి అప్పటి కూటమి ప్రభుత్వంలో కూడా, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కూడా ఇలాంటి వార్తలు వచ్చాయి. మోత్కుపల్లి నరసింహలని ఇంకా నాలుగైదు పేర్లు కూడా వినిపించాయి. వీళ్ళకి గవర్నర్గా అవకాశం దక్కబోతోంది, ఆల్రెడీ chandrababu naidu పిలిచి మరీ అభినందించాడని చెప్పి చాలా వార్తలు వచ్చాయి. కానీ అవేమీ జరగలేదు. ఆ తర్వాత నాలుగు సంవత్సరాలకే కూటమి నుంచి బయటకు రావటం ఇవన్నీ జరిగిపోయిన నేపథ్యంలో మరి ఇప్పుడు అలాంటి వార్తలు మళ్ళీ హల్చల్ చేస్తున్న నేపథ్యంలో జరిగే అవకాశం ఉందా అంటే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి చాలా వరకు తేడా ఉంది. అప్పుడు chandrababu naidu అవసరం లేదు, వాళ్ళకే పెద్ద ఎత్తున మెజారిటీ ఉంది. కానీ ఇప్పుడు బాబు అవసరం ఉంది. ఒక పక్క నితీష్, మరో పక్క చంద్రబాబు లేకపోతే అక్కడ కూటమి, ఎన్డీఏ కూటమి అనేది, ఎన్డీఏ ప్రభుత్వం అనేది మనుగడ సాగించలేదు. కాబట్టి ఆ నేపథ్యంలోనే కొంత ప్రాధాన్యత దక్కుతోంది. నిధుల విషయంలో కానివ్వండి, పోలవరం అంశాల్లో కానివ్వండి, రాజధాని అంశాల్లో కానివ్వండి, కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో ఎంతో కొంత ప్రాధాన్యత దక్కుతోంది. కాబట్టి ఇది కూడా సాధ్యమయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. ఎందుకంటే రేపు రాజ్యసభ స్థానాలు కూడా పెద్ద ఎత్తున మరి రేపటి రోజున ఆంధ్రప్రదేశ్లో ఖాళీ కాబోతున్నాయి. ఖాళీ అయినటువంటి స్థానాలు కూడా వీళ్ళకి దక్కబోతున్నాయి. ఇంతవరకు క్లియర్ కదా. మరి ఎన్నో కొన్ని రాజ్యసభ స్థానాలు వాళ్ళకు కూడా కావాలనుకున్నప్పుడు ఇలాంటి పదవులు వాళ్ళు కూడా ఇవ్వాలి కదా. కాబట్టి చచ్చినట్టుగా ఇచ్చి తీరాల్సిందే. ఒకవేళ అదే జరిగినట్టయితే గవర్నర్గా మీ వంతుగా మీరు తీసుకోండి అని చెప్పేసి ఒకటో రెండో పదవులు ఆఫర్ చేస్తే ఎవరికి ఛాన్స్ ఉంది అనేటువంటి అంశం మనం పరిశీలించినట్లయితే మళ్ళీ సీనియర్ల పేర్లే వినిపిస్తున్నాయి. ఒకటి అశోక్ గజపతిరాజు, రెండు యనమల రామకృష్ణుడు, మూడు వర్ల రామయ్య. ఈ ముగ్గురి పేర్లు ప్రధాన వరుసలో వినిపిస్తున్నాయి. నిన్నగాక మొన్న ఖాళీ అయినటువంటి మూడు స్థానాలు రాజ్యసభ స్థానాలకు సంబంధించి ఎంపిక అంశంలో కూడా వీళ్ల పేర్లే వినిపించాయి, అంటే సీనియర్ల కోటాలు.
ఇప్పుడు గవర్నర్ పదవి అనగానే మళ్ళీ ఇదే పేర్లు వినిపిస్తున్నాయి. అయితే వీళ్ళలో ఎవరికి దక్కొచ్చు అంటే ఖచ్చితంగా Ashok Gajapathiraju, at the same time Yanamala Ramakrishna, వీళ్ళిద్దరి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే వర్లరామయ్య ఆయన ఇప్పుడే గవర్నర్ పదవి తీసుకోవడం కన్నా రాజ్యసభ మీద ఎక్కువ ఆయనకి ఆశ ఉంది, మోజుంది, కోరిక ఉంది కాబట్టి ఖచ్చితంగా అటువైపు ఆయన చూసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఆ నేపథ్యంలోనే అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణ వీళ్ళు సీనియర్లు, సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నారు, స్పీకర్లుగా, ఆర్థిక మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. At the same time Ashok Gajapathiraju అయితే కేంద్రంలో ఏకంగా పౌర విమానయాన శాఖ మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఆ అన్ని అంశాలను బేరీజు వేసుకున్నట్టయితే గవర్నర్గా అశోక్ గజపతిరాజుకు number one, number two Yanamala Ramakrishnudu, వీళ్ళిద్దరికీ ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆఫర్ చేసినట్టయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి దక్కేటువంటి అవకాశం అయితే పుష్కలంగా ఉంది, రాసి పెట్టుకోవచ్చు. ఇక ఇది మొదటి టాపిక్ అయితే, ఇక రెండో టాపిక్ వద్దాం. chandrababu naidu బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి, ఇది chandrababu naidu యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి మరుక్షణమే, అంటే ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళింది గత జగన్మోహన్ రెడ్డి సర్కార్. ఆ నేపథ్యంలోనే ఆ కేసు వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ సాగదీస్తూ సాగదీస్తూ మొత్తానికి ఎన్నాళ్లకు మరోసారి విచారణకైతే వచ్చింది. ఈ నేపథ్యంలోనే మరి ఏంటి బెయిల్ రద్దు పిటిషన్ వచ్చింది కదా, మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటని చెప్పేసి అప్పటి సిఐడి తరపున నియమించినటువంటి ముకుల్ రోహత్గిని సుప్రీంకోర్టు ఒక కీలక ప్రశ్న వేసింది. మరి ప్రభుత్వం మారింది, ప్రభుత్వ వైఖరి ఏంటో మాకు తెలియదు, ఒకసారి నేను తెలుసుకుని వాళ్ళ అభిప్రాయం కనుక్కున్న తర్వాత మీ దగ్గరకు వస్తాను, దయచేసి ఒక వాయిదా ఇవ్వండి అని చెప్పేసి ఆయన అడిగిన నేపథ్యంలో ఈ కేసును వెంటనే జనవరికి అయితే వాయిదా వేశారు. ఇక ఇక్కడి నుంచి అసలు పాయింట్లోకి మనం వెళ్ళిపోవాలి. అప్పటి ప్రభుత్వం వేరు, జగన్మోహన్ రెడ్డి సర్కారు, కేసులు పెట్టింది వాళ్లే, జైలు పాలు చేసింది వాళ్లే. సరే మొత్తానికి చచ్చి చెడి యాభై మూడు రోజుల తర్వాత బెయిల్ తీసుకుని chandrababu naidu బయటకు వచ్చారు. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, ప్రభుత్వం మారినప్పుడు ఖచ్చితంగా విధానం మారుతుంది కదా. ఎందుకంటే అసలు ఈ కేసులో బేసే లేదు, ఒక్క సాక్ష్యం లేదు, ఒక్క ఆధారం లేదు. ఇప్పటికీ స్టిల్ సుప్రీంకోర్టుకు కూడా ఇప్పటికీ అఫీషియల్గా చెప్పిన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడికి అగెనెస్ట్గా మాకు బలమైనటువంటి ఆధారాలు ఏవీ దొరకలేదు అని చెప్పేసి గతంలోనే వీళ్ళు వాదించారు. మరి ఇన్ని చేసిన తర్వాత మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, వ్యవహారం అంతా మారింది కాబట్టి ఆ పర్లేదు మేము దానికే కట్టుబడి ఉన్నాం, బెయిల్ రద్దు చేసేయండి అని చెప్పేసి అన్నారు కదా. కానీ సుప్రీంకోర్టు నుంచి ఒక కీలకమైన ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ అధినేతగా ఆయనే ఉన్నాడు కాబట్టి ఆ కోణంలో మీరు ఈ పిటిషన్ వెనక్కి తీసుకుంటున్నారా, అవసరం లేదు బెయిల్ రద్దే అవసరం లేదని చెప్పేసి అంటున్నారా అని చెప్పేసి ఒక ప్రశ్న అయితే రావచ్చు.
దానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం, ఆస్కారం అయితే ప్రస్తుత ప్రభుత్వానికి, ప్రస్తుత సిఐడికి ఎంతో ఉంది. ఇదే ప్రశ్న వచ్చిందంటే ఖచ్చితంగా కాదు, ఆ కారణం కాదు, ఇదిగో ఇన్ని కారణాలు ఉన్నాయని చెప్పేసి చెప్పాలి. నంబర్ వన్, ఆధారాలు మేము మళ్ళీ రీ ఇన్వెస్టిగేషన్ చేసినా సరే సంపాదించలేకపోయాం. ఎందుకంటే వాస్తవంగా తెలుస్తుంది కూడా అది, ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ ఈ కేసుని రీఇన్వెస్టిగేట్ చేశారట, మరొకసారి దర్యాప్తు చేశారట, అయినా దొరికింది ఏమీ లేదు, శూన్యం. ఏదో సహానిందితులుగా ఉన్నటువంటి కొంతమంది ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు తప్ప పెద్దగా గట్టైన ఆధారాలు, బలమైనటువంటి ఆధారాలు ఏవి ఇంతవరకు దొరకలేదు. నంబర్ టూ, మళ్ళీ ఇదే ముకుల్ రోహత్గి ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా లేదు కదా, రేపు లాయర్ మారచ్చు, చెప్పలేము. ఆ రోజు అదే ముకుల్ రోహత్గి చేత వీళ్ళు వాదించారని చెప్పేసి, ఎందుకంటే ఆయన ప్రభుత్వం తరపు లాయర్ కాదు కదా, ప్రభుత్వం ప్రైవేటుగా పెట్టుకున్నటువంటి లాయరు, ఆయన్నే మళ్ళీ వాదించాలని లేదు కదా. అసలు ఈసారికి ముకుల్ రోహత్గి ఉంటాడో లేదో కూడా తెలియని పరిస్థితి. నంబర్ త్రీ, ఆధారాలేవి దొరకలేదు, పైగా ఆయన ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నాడు, విచారణకు సహకరించకుండా ఎక్కడికో విదేశాలకు పారిపోయేటువంటి ఆస్కారం అవకాశం కూడా ఏమీ లేదు కాబట్టి రద్దు చేయాల్సిన అవసరం లేదు. గతంలో అంటే ప్రతిపక్ష నేత, అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుమానం ఉంది, ఉంటాడా లేదంటే విదేశాలకు పారిపోతాడని చెప్పేసి. ఇప్పుడు ఆయనే ప్రభుత్వాధినేత, విదేశాలకు ఎక్కడికి పారిపోతాడు ముఖ్యమంత్రి పదవిని వదిలిపెట్టి? కాబట్టి ఎక్కడికో పారిపోతాడు, ఏదో చేస్తాడని చెప్పేసి అలాంటి అనుమానాలు మాకేం లేవు కాబట్టి ఇప్పటికిప్పుడు బెయిల్ రద్దు చేయాల్సినటువంటి అవసరం లేదు అని వాదించే ఆస్కారం కూడా ఉంది. ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే బెయిల్ అనేది హక్కు. సాక్ష్యాలని ఆధారాలని పూర్తిగా తారుమారు చేశారు అనే బలమైనటువంటి కారణాలు ఉంటే, అనే బలమైనటువంటి ఆరోపణలు ఉంటే, అనే బలమైనటువంటి సాక్ష్యాలు ఉంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ బెయిల్ రద్దయ్యే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే ఇలాంటి ప్రయత్నాలే జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా రఘురామకృష్ణరాజు వంటి వాళ్ళు చేశారు. అప్పుడు కోర్టులు కూడా సున్నితంగా తిరస్కరించాయి తప్ప ఎక్కడా జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేసే ప్రయత్నం అయితే చేయలేదు కదా. మరి ఇదే సూత్రం ఇక్కడ కూడా వర్తిస్తుంది కదా. మరి ఏదో chandrababu naidu ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, సాక్ష్యాలను ఆధారాలను తారుమారు చేస్తాడు, ప్రభావితం చేస్తాడంటే మరి అదే సూత్రం అక్కడ జగన్మోహన్ రెడ్డికి కూడా వర్తిస్తుంది కదా. ఏం ఆయన ముఖ్యమంత్రిగా లేడా, ఆయన తారుమారు చేయడా? కాబట్టి ఆ యాంగిల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉండవు. కానీ ఇక్కడ మనం మెయిన్గా చర్చించుకోవాల్సింది ఏంటంటే సుప్రీంకోర్టు నుంచి నేను నేను అడిగినటువంటి కీలకమైన ప్రశ్న, ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ కారణం చేత ఏమన్నా ప్రభావితమై మీరు వెనక్కి తీసుకుంటున్నారా అనే ప్రశ్న వస్తుంది తప్ప, ఒకవేళ వచ్చే అవకాశం ఉంటే ఉండొచ్చు తప్ప, ఇంతకు మించి బెయిల్ రద్దయిపోయి ఆయన లోపలికి వెళ్ళిపోయేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఎక్కడా లేదు. అలాంటి ఆశలు కోరికలు ఎవరికైనా ఉన్నా సరే మీరు ఆ కోరికలను చంపుకోవడం అయితే నయం. ఇది ముఖ్యమైనటువంటి రెండో అంశం. ఎందుకంటే ఇన్ని ప్రశ్నలు వస్తాయి ఇందుట్లో, ఈ రకమైనటువంటి యాంగిల్స్లో కూడా ఆలోచించాలి.
ఇక ముఖ్యమైన మూడో అంశంలోకి వెళ్ళిపోదాం. జగన్మోహన్ రెడ్డి జనవరి నుంచి ప్రజల్లో ఉండబోతున్నాడట. ఎస్, ఇది ఆసక్తికరమైనటువంటి అంశం. ఇప్పటి వరకు తాడేపల్లి టు బెంగళూరు, బెంగళూరు టు తాడేపల్లి ఏదన్నా ప్రెస్ మీట్లు ఉన్నప్పుడు, ఏదన్నా కార్యక్రమాలు ఉన్నప్పుడు మాత్రమే తాడేపల్లికి రావటం తప్ప మ్యాక్సిమం ఆయన బెంగళూరులోనే గడుపుతున్నటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే మరి దాన్నన్నింటినీ వదిలేసి ప్రజల్లోకి వచ్చేటటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అంటే అనేక ప్రశ్నలు కూడా వస్తున్నాయి. కారణాలు ఏంటి, వచ్చి ఏం చేస్తాడని. ఎస్, ఖచ్చితంగా రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ని ఒక చోట నిలపడం కోసమైనా కావచ్చు, అక్కడి నుంచి తిరిగి మళ్ళీ లేపటం కోసమైనా కావచ్చు, ఏ కారణమైనా కావచ్చు. అంతే కదా, అధినేత బెంగళూరు ప్యాలెస్కే, తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమైపోయాడు, ప్రజల్లోకి రావట్లేదు, ప్రజల బాధల గురించి, ప్రజల కష్టాల గురించి పట్టించుకోవట్లేదు, కనీసం కార్యకర్తల బాధలు, కార్యకర్తల కష్టాల గురించి పట్టించుకోవట్లేదు అనేటటువంటి ఒక ఆరోపణ కానివ్వండి, వాస్తవం కానివ్వండి, ఎక్కువ కాలం కొనసాగితే ఆ పార్టీ పుట్టి మునగటం ఖాయం. కాబట్టి దాని నుంచి బయటపడేందుకు కానివ్వండి, పార్టీని బతికించుకునేందుకు కానివ్వండి, లేదంటే ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా ఎరకాటంలోకి నెట్టేసి ఏదో ఆరోపణలతోటి, ఏదో కార్యక్రమాలతోటి, ఏదో రచ్చారభస్తోటి మళ్ళీ తాను తన పార్టీ కూడా వార్తల్లో నిలిచేలాగా చేసుకోవడం కోసమైనా కావచ్చు. ఇన్ని కారణాలైతే ఉన్నాయి. కాబట్టి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అయితే ప్రజల్లోకి జనవరి నుంచి రాబోతున్నాడట. ఏదైనా కారణాలు చూపించి ఆ పర్యటనలో ఆ ప్రోగ్రాం రద్దు చేసుకుంటే తప్ప మ్యాక్సిమం జరగచ్చు అని చెప్పేసి కూడా అంటున్నారు. మళ్ళీ జనవరి నుంచి రాలేదంటే ఒకవేళ ఎందుకు రాలేదని చెప్పేసి నన్ను ప్రశ్నించొద్దు, ఆయనకు బోలెడు కారణాలు ఉండొచ్చు ప్రోగ్రాం పెట్టుకోవడానికి, ప్రోగ్రాం రద్దు చేసుకోవడానికి. సో ఆ కారణాలన్నీ మనకు అప్రస్తుతం అనవసరం అనమాట. వస్తే ఏం జరగబోతుందంటే కూటమి ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించాలి. గతంలో ఇబ్బందులు పెట్టాడు, లోకేష్ పాదయాత్రకు ఇబ్బందులు పెట్టాడని చెప్పేసి అవన్నీ మనసులో పెట్టుకొని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలకు కానివ్వండి, లేదంటే బస్సు యాత్రకు కానీ కార్యక్రమాలకు కానీ మళ్ళీ మీరు ఇబ్బందులు పెట్టారు అంటే, ఎవరైనా అత్యుత్సాహం ప్రదర్శించారంటే ప్రజల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పట్ల సానుభూతి పెరుగుతుంది. ఆయన చేసే ఆరోపణకు కౌంటర్ ఇవ్వాలి, బలంగా ఎదుర్కోవాలి, ఆ శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. ఆ యాంగిల్లో తప్ప ఆయన అడ్డుకొని ఇబ్బంది పెడతామనే ప్రయత్నం కూటమి నుంచి ఆలోచన జరగకూడదు. జరిగితే మాత్రం ఆయనకు కాదు ఇబ్బందులు, మీకు వచ్చే ఆస్కారం అవకాశం అయితే ఉంటాయి. అట్ the same time మరి జగన్మోహన్ రెడ్డి నిజంగానే వస్తాడా అంటే నాకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కావాలి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి సెక్యూరిటీ ఇచ్చారో అలాంటి సెక్యూరిటీ కావాలని చెప్పేసి న్యాయస్థానాల తలుపులు తట్టి మరీ కేసులు వేసినటువంటి నేపథ్యంలో ఎలాగో ఆ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఇవ్వదు, ఆ స్థాయిలో ఇవ్వదు, లేదా ముఖ్యమంత్రి స్థాయిలో అయితే ఇవ్వదు, మామూలుగా ఇవ్వాల్సిన కోటా ఇస్తుంది. మరి అలాంటప్పుడు కోర్టులు కూడా ఖచ్చితంగా మీకు అలాగే ఇవ్వాలి, ముఖ్యమంత్రికి ఎంత ఇస్తారు, ప్రధానమంత్రికి ఎంత ఇస్తారు, అంత కూడా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేయాలని చెప్పేసి ఎలాగో తీర్పులు ఇవ్వవు. కాబట్టి మరి దీన్ని అడ్డం పెట్టుకుని ఏమన్నా ఉంటాడా లోపలే, బయటకు వస్తాడనేది అయితే మిలియన్ డాలర్ల ప్రశ్న.
వచ్చిన తర్వాత ఖచ్చితంగా పథకాల గురించి, తల్లికి వందనం వంటి పథకాల గురించి, సూపర్ సిక్స్ గురించి పెద్ద ఎత్తున రచ్చారబస అయితే ఖాయం. ఇప్పటి నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మొదటి నెల నుంచే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడ తల్లికి వందనం, ఎక్కడ పదిహేను వేలు, ఎక్కడ ఇరవై వేలు, ఎక్కడ పాతిక వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని అని చెప్పేసి పెద్ద ఎత్తున ట్రోల్స్ చేస్తున్న నేపథ్యంలో పథకాల మీద ఎక్కువ ఫోకస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే సంక్రాంతికి కొత్త ప్రభుత్వం కొన్ని సూపర్ సిక్స్లో కొన్ని మేజర్ పథకాలనైనా సరే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రణాళికలు రూపొందించుకుంటున్న నేపథ్యంలో అవి ఆలోగా చేయగలిగితే ఇక జగన్మోహన్ రెడ్డి ప్రచారాన్ని, ఆయన ప్రయత్నాన్ని పూర్తిగా తిప్పికొట్టగలిగిన వాళ్ళు అవుతారు. లేదు, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చే సమయానికి ఇంకా సూపర్ సిక్స్ మీద పీటముడులుండి ఇంకా పూర్తి స్థాయిలో పథకాలు కనుక అమలు కాకపోతే అప్పుడు మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే తప్పవు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తున్నాడు, విమర్శలు చేసే ఆస్కారం అవకాశం ఇవ్వకూడదంటే ప్రిపేర్డ్గా ఉండాలి. అట్ the same time ఆయన రాజకీయ కార్యకలాపాలని స్వేచ్ఛగా చేసుకునే వాళ్ళు తప్ప ఎక్కడ అడ్డుకునే ప్రయత్నం అయితే చేయకూడదు. అడ్డుకుంటే తిరిగి ఆయనకే సానుభూతి వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే అలాంటి ప్రయత్నం, అలాంటి స్టంట్లు చేసే లోకేష్కి ఎక్కడ లేని మైలేజ్ తీసుకొచ్చి పెట్టాడు, ప్రజల్లో ఒక సానుభూతి తీసుకొచ్చి పెట్టాడు. ఒక హీరోగా, ఒక స్టార్గా ఎదగటానికి, పొలిటికల్ స్టార్గా ఎదగటానికి ఇతోధికంగా ఆయన కూడా ఆయన చేసిన పనులు కూడా ఎంతో ఉపయోగపడ్డాయి, దోహదపడ్డాయి. సో ఇవే అన్నమాట ముఖ్యమైనటువంటి మూడు అంశాలు. మరి ఇవి విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం ఇచ్చాడు. అందుకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.